కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై హత్యాచారం కేసులో ఆర్జీకర్ ఆస్పత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ పాలిగ్రాఫ్ పరీక్ష, లేయర్డ్ వాయిస్ అనాలిసిస్లో కీలక ప్రశ్నలకు మోసపూరిత సమాధానాలు ఇచ్చినట్లు తేలింది. సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీ CFSL ఈ మేరకు నివేదిక ఇచ్చినట్లు CBI అధికారులు తెలిపారు. ఈ కేసులో పోలీసు అధికారి అభిజిత్ మోండల్, సందీప్ ఘోష్ కలిసి నేరాన్ని తక్కువ చేసి చూపడం, కప్పిపుచ్చేందుకు యత్నించడం వంటివి చేశారని CBI ఆరోపిస్తోంది.
కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో మహిళా వైద్యురాలిపై హత్యాచారం కేసులో ఆ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కు ఇప్పటికే CBI lie detector test, layered voice analysis ను నిర్వహించింది. ఇందులో కీలక ప్రశ్నలకు సందీప్ ఘోష్ మోసపూరితంగా సమాధానం ఇచ్చినట్లు CBI గుర్తించింది. ఆర్జీకర్ ఆసుపత్రిలో చోటు చేసుకున్న ఆర్థిక అవకతవకలకు సంబంధించి సందీప్ ఘోష్ ను ఇప్పటికే CBI arrest చేసింది. హత్యాచార కేసులో సాక్ష్యాధారాలను రూపుమాపేందుకు యత్నించారనే కేసును కూడా సందీప్ ఘోష్ పై CBI నమోదు చేసింది. సందీప్ ఘోష్ కు నిర్వహించిన పాలిగ్రాఫ్ టెస్టు, లేయర్డ్ ఎనాలసిస్ పరీక్షల్లో హత్యాచార కేసుకు సంబంధించిన కీలక ప్రశ్నలకు అతను మోసపూరితంగా సమాధానం ఇచ్చినట్లు central forensic science laboratory CFSL report ఇచ్చింది. పాలిగ్రాఫ్ పరీక్ష సమయంలో సందీప్ ఘోష్ వెల్లడించిన సమాచారాన్ని కోర్టులు సాక్ష్యంగా పరిగణలోకి తీసుకోవు. అయితే కోర్టులో సమర్పించే సాక్ష్యాలను ధృవీకరించుకోవడానికి CBIకి ఇవి ఉపయోగపడతాయి. అనుమానితులు, సాక్షుల వాంగ్మూలాలలో దోషాలను అంచనా వేయడానికి పాలిగ్రాఫ్ పరీక్ష సహాయపడుతుంది. పాలిగ్రాఫ్ పరీక్షలో ప్రశ్నలకు సమాధానం చెప్పేటప్పుడు నిందితులు లేదా సాక్షుల మానసిక స్పందనలు, హృదయ స్పందన రేటు, శ్వాస విధానం, చెమటలు, రక్తపోటును పర్యవేక్షించడం ద్వారా పరిశోధకులు వారి ప్రతిస్పందనలో వ్యత్యాసాలు ఉన్నాయో లేదో గుర్తిస్తారు. ఆగస్టు 9వ తేదీ ఉదయం 9:58 వైద్యురాలిపై హత్యాచారం జరిగిందన్న సమాచారం సందీప్ ఘోష్ కు చేరినా అతను వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయలేదని CBI ఆరోపిస్తోంది. వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని, వైద్యురాలి మృతదేహంపై గాయాలు కనిపిస్తున్నా ఆమె ఆత్మహత్య చేసుకున్నారనే కొత్త వాదన తెరపైకి తెచ్చారని సందీప్ ఘోష్ పై ఆరోపణలున్నాయి. వైద్యురాలిది అసహజ మరణమని ఆగస్టు 9న రాత్రి 11:30 ఎఫ్ఐఆర్ నమోదైతే ఆ రోజు ఉదయం 10:03 Tala police station officer incharge Abhijit మోండల్తో మధ్యాహ్నం 1:40 అడ్వకేట్తో సందీప్ ఘోష్ టచ్లో ఉన్నట్లు CBI ఆరోపిస్తోంది. సమాచారం అందినా వెంటనే ఘటనా స్థలికి చేరుకోకుండా గంట ఆలస్యంగా వెళ్లిన అభిజిత్ మోండల్ను కూడా CBI arrest చేసింది. క్రైమ్ సీన్ వద్ద కీలక ఆధారాలు ధ్వంసం కాకుండా భద్రత కల్పించడంలో విఫలమైనట్లు అభిజిత్ పై ఆరోపణలున్నాయి. ఈ కేసులో ఎలా ముందుకెళ్లాలో అతనికి సందీప్ సూచనలు చేసినట్లు కోర్టులో CBI తెలిపింది. ఘోష్, అభిజిత్ కలిసి నేరాన్ని తక్కువ చేసి చూపడంతో పాటు దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నించారని పేర్కొంది. శవాగారానికి మృతదేహాన్ని వెంటనే తరలించాలని సందీప్ ఘోష్ ఆదేశాలు ఇవ్వడం కూడా పలు అనుమానాలకు తావిస్తోంది.
ఆర్జీకర్ ఆసుపత్రి సెమినార్ హాల్లో ఆగస్టు 9వ తేదీ తెల్లవారుజామున ట్రైనీ డాక్టర్పై హత్యాచార ఘటన చోటు చేసుకోగా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా పోలీస్ వాలంటీర్ సంజయ్ రాయ్ను సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆగస్టు 13వ తేదీన ఈ కేసు విచారణను కలకత్తా హైకోర్టు సిబిఐకి అప్పగించింది. ఆగస్టు 14వ తేదీ నుంచి సిబిఐ ఈ కేసు విచారణ చేపట్టింది.